breaking news చూస్తున్నాం. ఫార్ములా ఈ కారు రేసు కేసు మళ్లీ స్పీడప్ అయింది. ఫార్ములా ఈ కారు రేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కు ఏసీబీ అధికారులను మరోసారి నోటీసులు జారీ చేశారు. ఇవాళ ఉదయం 11:30 విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. ఇప్పటికే అరవింద్ కుమార్ను 3 సార్లు విచారించగా ఇది నాలుగోసారి. ఈ రేసు నిర్వహణ సంస్థకు హెచ్ఎండిఏ చెల్లింపులు జరిపింది. అయితే ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించి విదేశీ కంపెనీకి నగదు బదిలీ అయిందని దాదాపు 55 కోట్ల దుర్వినియోగం జరిగినట్లు ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ కేసులో ముగ్గురిపై ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఏటుగా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ మాజీ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిల పేర్లను చేర్చారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్లో అందిస్తారు. రత్నకుమార్, ఈ ఫార్ములా కారు రేసు కేసు మళ్ళీ స్పీడప్ అయినట్టుగా తెలుస్తుంది. ఫార్ములా ఈ కార్ రేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కు ఏసీబీ అధికారులు మరోసారి నోటీసుల జారీకి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రత్నకుమార్?
ఈ కార్ రేస్ కేసులో 55 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసిన తర్వాత ఇందులో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు మాజీ మంత్రి ప్రస్తుత బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను A1 గా చేర్చారు. A2 గా సీనియర్ ఐఏఎస్ అధికారి, అంటే గతంలో ఆయన గత ప్రభుత్వ హయాంలో మున్సిపల్ శాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిన అరవింద్ కుమార్ ఐఏఎస్ ని, అలాగే హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి, ఈ ముగ్గురిని A1, A2, A3గా చేర్చడం జరిగింది. ఇప్పటికే ఒకవైపున ఏసీబీ యొక్క విచారణ జరుగుతోంది. 55 కోట్ల రూపాయలు విదేశీ అకౌంట్లకు అక్రమంగా చెల్లింపులు జరిగాయి. ఎటువంటి ఆమోదం అనేది లేకుండా, కేబినెట్ ఆమోదం లేకుండా జరిగింది. అలాగే వ్యక్తిగత నిర్ణయాల ద్వారా ఈ యొక్క అమౌంట్ ట్రాన్స్ఫర్ అనేది చేశారు. ఇందులో ప్రభుత్వ ధనం, ముఖ్యంగా హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి ధనాన్ని వృధా చేశారు అనే అభియోగాల మీద ఇచ్చినటువంటి ఫిర్యాదులతో ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఏసీబీతో పాటు ఏసీబీ దగ్గర నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ కాపీలను చూసిన తర్వాత ఎఫ్ఐఆర్ కాపీలను ఆధారంగా చేసుకుని ఇందులో మనీ లాండరింగ్ జరిగిందన్న ఉద్దేశంతో ఈడీ అధికారులు సైతం మనీ లాండరింగ్ కేసులో ఈసీఆర్ నమోదు చేసి ఇందులో ముగ్గురు కేటీఆర్, అలాగే ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఈ ముగ్గురిని విచారించడం జరిగింది. రెండు దర్యాప్తు సంస్థలు విచారణ చేస్తూనే ఉన్నాయి. ఇక ఏసీబీ అధికారులు ఇందులో మరింత దూకుడు పెంచి పలుసార్లు ఇందులో కీలక నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులను విచారణ చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఇందులో A1 గా ఉన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను రీసెంట్ గా విచారణ చేయడం జరిగింది. రీసెంట్ గా విచారించి ఆయన ద్వారా అమౌంట్ల చెల్లింపులు అనేవి ఏ రకంగా జరిగాయి, ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వ ధనాన్ని ఎందుకు ఒక కేబినెట్ ఒక ఆమోదం లేకుండా చెల్లింపులు చేయాల్సి వచ్చింది, ఫెమా నిబంధనలకు ఉల్లంఘనకు పాల్పడ్డారా, రిజర్వ్ బ్యాంక్ అనేది ఆమోదం లేకుండా ఎందుకు చెల్లింపులు చేశారన్నటువంటి విషయాల మీద అనేక రకాల ప్రశ్నలను అడగటం జరిగింది. ఆయన నుంచి కీలక సమాచారం అనేది అసలు ఈ ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో ఏ రకంగా ముందుకు పోయారు అనే దాని మీద సుదీర్ఘ విచారణలు చేశారు. రెండు సార్లు కేటీఆర్ ను విచారించడం జరిగింది. రీసెంట్ గా చేసినటువంటి విచారణలో కూడా గతంలో ఏ రకంగా అయితే విచారణ చేశారో సేమ్ అదే పంతాలో రీసెంట్ గా చేసినటువంటి విచారణ కూడా కొనసాగింది. రెండోసారి జరిగినటువంటి విచారణలో కీలక సమాచారాన్ని రాబట్టారు. ఇక కేటీఆర్ తర్వాత ఇందులో కీలకమైనటువంటి వ్యక్తి అరవింద్ ఐఏఎస్ అధికారి, పైగా ప్రభుత్వ అధికారి ఆయనే కాబట్టి అందులో ఆయన్ని విచారించేందుకు కూడా ఏసీబీ అధికారులు సిద్ధమయ్యారు. గతంలోనూ సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ను విచారణ చేయడం జరిగింది. ఇప్పుడు ఇవాళ మరొకసారి విచారించేందుకు సిద్ధమయ్యారు. ఇవాళ 11:30 ప్రాంతంలో అరవింద్ కుమార్ ను విచారించబోతున్నారు ఏసీబీ అధికారుల బృందం. రీసెంట్ గా కేటీఆర్ ను విచారించినప్పుడు ఆయన చెప్పినటువంటి కీలక విషయాలు, ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ను ముందుంచి అరవింద్ కుమార్ ను ప్రశ్నించేటువంటి అవకాశం ఉంది. గతంలోనే అరవింద్ కుమార్ రెండవసారి విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఆయన సెలవుల కారణంగా యూరప్ లో ఉన్నటువంటి కూతురు దగ్గరకు వెళ్ళడం కోసం దాదాపు నెల రోజుల పాటు సెలవు పెట్టారు. సెలవు పెట్టి జూన్ 30వ తేదీన ఆయన తిరిగి ఇండియాకు రావడం జరిగింది విదేశాల నుంచి. ఇండియాకు వచ్చిన వెంటనే ఇవాళ విచారణకు హాజరు కావాలని ఏసీబీ అధికారులు నోటీసులు ఇవ్వడంతో మరికొద్ది సేపట్లోనే సీనియర్ ఐఏఎస్ అధికారి Arvind Kumar Formula E car race కేసులో విచారణకు హాజరు కాబోతున్నారు మరోసారి. ఈ దర్యాప్తులో, ఈ విచారణలో భాగంగా అనేక కీలక అంశాల మీద ప్రశ్నలు చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే హెచ్ఎండిఏకు సంబంధించినటువంటి అప్పుడు ప్రభుత్వం సైడ్ నుంచి జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో ప్రధానంగా ఆ యొక్క ఫైల్స్ మీద సంతకాలు చేసినటువంటి వ్యక్తుల్లో, ప్రభుత్వం నుంచి అధికారికంగా సంతకాలు పెట్టినటువంటి వ్యక్తుల్లో ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ పాత్ర అనేది ఉంటుంది కాబట్టి ఆయన అఫీషియల్ సైన్ అనేది, ఆయన యొక్క సంతకాలు అనేవి ఉంటాయి కాబట్టి ఎందుకు సంతకాలు చేయాల్సి వచ్చింది, 55 కోట్ల రూపాయల బదిలీలకు సంబంధించి ఫార్ములా ఈ కార్ రేస్ లో అసలు ఎఫ్ఈఓ కంపెనీతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు అనేవి ఎందుకు ఒకసారి ప్రమోటర్స్ వెనక్కి తగ్గిన తర్వాత స్వయంగా ప్రమోటర్స్ ని చూడకుండానే ఆల్రెడీ అప్పటికే ఉన్నటువంటి గ్రీన్ కో లాంటి సంస్థలు తమకు ఆదాయం రావట్లేదని ప్రమోటర్స్ గా ఉండి ప్రమోషన్స్ నుంచి వెనక్కి తగ్గినప్పుడు వేరొక ప్రమోటర్స్ ముందుకు రాకుండానే ఎందుకు స్వయంగా ప్రభుత్వ ధనంలో నుంచి 55 కోట్ల రూపాయలను తీసి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో ఎఫ్ఈఓ సంస్థకు ఇవ్వాల్సి వచ్చింది, ఇంత హడావిడిగా ఎందుకు చేశారన్నటువంటి విషయాల మీద కూడా ఆయన ప్రశ్నించేటువంటి అవకాశాలు ఉంటాయి.
వీటితో పాటు కింది స్థాయి అధికారులను ఏ రకంగా విచారించారు, ఏ రకంగా ఆదేశాలను జారీ చేశారు. ఎందుకంటే 55 కోట్ల రూపాయల చెల్లింపుల్లో భాగంగా కింద హెచ్ఎండిఏలో చీఫ్ ఇంజనీర్ గా పనిచేసినటువంటి బిఎల్ఎన్ రెడ్డి పాత్రకు సంబంధించి కావచ్చు, ఆయనకు చేసినటువంటి డైరెక్షన్స్, అలాగే ఇతర అధికారులను ఏ రకంగా ఆదేశాలు జారీ చేసి ఈ యొక్క ఫార్ములా ఈ కార్ రేస్ లో మనీ అంటే అమౌంట్ చెల్లింపులకు సంబంధించినటువంటి అన్ని అంశాల మీద అరవింద్ కుమార్ యొక్క పాత్ర మీద ఇటు ఏసీబీ అధికారులు ప్రశ్నలు గురిపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఏసీబీ విచారణతో పాటు మరోవైపున ఈడీ అధికారులు కూడా ఈ యొక్క కేసు మీద ప్రధానంగా దృష్టి సారించారు. కాబట్టి తదుపరి ఏసీబీ విచారణ అనంతరం మరొకసారి ఈడీ అధికారులు కూడా ఈ కేసు మీద దృష్టి పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
రత్నకుమార్, ఇప్పటికే అరవింద్ కుమార్ను 3 సార్లు విచారించగా ఇది నాలుగోసారి మీరు చెప్పినట్టుగా. అయితే ఈ రోజు విచారణతో ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందా ఈ కేసు?
వాస్తవానికి ఇప్పటి వరకు చేసినటువంటి విచారణలో ఆయన యొక్క పాత్రకు సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని దర్యాప్తు బృందం రాబట్టింది. ముఖ్యంగా చేసినటువంటి చెల్లింపుల్లో గతంలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చాలా స్పష్టంగా తెలియజేశారు. ఇదంతా కూడా జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా ట్రాన్స్పరెంట్ గా జరిగాయి. ఈవెంట్ అనేది ఆర్గనైజ్ చేసినటువంటి మాట వాస్తవమే. ఈవెంట్ ని ఆర్గనైజ్ చేయడం కోసం ఎప్పుడైతే రెండవసారి అగ్రిమెంట్ లో భాగంగానే ఈవెంట్ ను ఆర్గనైజ్ చేసే టైంకి ఆల్రెడీ అప్పటికే ప్రమోటర్ గా ఉన్నటువంటి వ్యక్తులు వెనక్కి తగ్గారు. వాళ్ళు డ్రాప్ అవడంతో ఈవెంట్ ను ఆపకూడదన్న ఉద్దేశంతో మరొకసారి ఈవెంట్ ను కండక్ట్ చేయడం కోసం ప్రమోటర్స్ వచ్చేలోగా 55 కోట్ల రూపాయల అమౌంట్ ను ప్రభుత్వ నిధుల్లో నుంచి చెల్లింపులు చేయడం జరిగింది. అయితే చెల్లింపులు చేసే సమయం అమౌంట్ అంతా కూడా ప్రభుత్వ ధనంలో నుంచి వెళ్ళినటువంటి అమౌంట్ అంతా డైరెక్ట్ గా కంపెనీకి చేరింది తప్ప ఇందులో ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఎవరు వ్యక్తిగత లబ్ధి పొందినటువంటి వ్యవహారం అనేది లేదు. అది ఎవరి ద్వారా వెళ్ళినా అధికారులు పూర్తిగా జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా ఏ రకంగా ఒక ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించి ఒక ఈవెంట్ ను ప్రభుత్వం ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు దానికి ఉన్నటువంటి ప్రొసీజర్స్ అనేవి ఏవైతే ఉంటాయో ఆ ప్రొసీజర్స్ మొత్తాన్ని కూడా ఫాలో అవుతూ చేసినటువంటి ట్రాన్సాక్షన్సే ఎఫ్యుఓ సంస్థతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందంలో భాగంగా, అంతే తప్ప ఇందులో ఎటువంటి అవినీతి జరగలేదు అనేటువంటి విషయాన్ని కేటీఆర్ చాలా స్పష్టంగా తెలియజేశారు. ఇక అందులోనే తను ఎప్పుడైతే కింది స్థాయి అధికారులు దీంట్లో చాలా స్పష్టంగా ప్రోగ్రామ్ మొత్తాన్ని ఆర్గనైజ్ చేస్తూ ప్రోగ్రామ్ యొక్క అంటే ఈవెంట్ యొక్క బాధ్యతలు మొత్తంగా చూసుకుంటున్నటువంటి మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇందులో ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ యొక్క పాత్రకు సంబంధించి ఆయనే మొత్తం వ్యవస్థ మొత్తాన్ని కూడా ఆ యొక్క ఈవెంట్ ఆర్గనైజింగ్ సంబంధించి అంతా మేనేజ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు చేసినటువంటి విచారణలో అంటే కేటీఆర్ యొక్క ప్రమేయం, ఆయన యొక్క ఆదేశాలు అనేవి ఎంతవరకు ఇవ్వటం జరిగింది ఈవెంట్ కండక్షన్ లో, అలాగే ఇప్పుడు వీళ్ళు ఈవెంట్ ను ఆర్గనైజ్ చేయడం కోసం ప్రమోటర్స్ విషయంలో కావచ్చు, ఇక్కడ హైదరాబాద్ లో చేసినటువంటి ఏర్పాట్లకు సంబంధించి విదేశీ కంపెనీ ఎఫ్ఈఓతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాల మీద కీలక సమాచారాన్ని రాబట్టడం జరిగింది. దానికి సంబంధించి ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ గతంలోనూ ఇటు అధికారులకు వివరణ ఇచ్చారు. ఇప్పుడు మరోసారి విచారణకు పిలుస్తున్నారు కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి విచారణలో కూడా ఆయన ఈవెంట్ ను కండక్ట్ చేసినటువంటి విధానానికి సంబంధించి పూర్తిగా వారికి వివరణ ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి.
Right, thank you Ratnakumar. Right, breaking news చూస్తున్నాం. కొండ దంపతులను వరుసగా వివాదాలు వెంటాడుతున్నాయి. ఇంటా బయట నుంచి కొండ దంపతులపై తీవ్ర విమర్శలు వెలువడుతున్నాయి. ఎన్నికల్లో 70 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని ఇటీవల కొండ మురళి బహిరంగ ప్రకటన చేశారు. దీంతో కొండ సురేఖను అనర్హులుగా ప్రకటించాలని బీఆర్ఎస్ బీజేపీ డిమాండ్ చేస్తోంది. మంత్రి కొండ సురేఖపై బీఆర్ఎస్ నేత నన్నపనేని నరేందర్, బీజేపీ నేత ఎర్రబెల్లి ప్రదీప్ కుమార్ ఈసీకి ఫిర్యాదు చేశారు. కొండ మురళి వ్యాఖ్యలపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు లెక్కలు చూపించారంటూ ఫిర్యాదు చేశారు. అఫిడవిట్లో కొండ సురేఖ పేరిట 1 ఎకరం, కొండ మురళి పేరిట 13 ఎకరాలు మాత్రమే చూపారని ఫిర్యాదులో చెప్పుకొచ్చారు. దీంతో కొండ మురళి వ్యాఖ్యలపై కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ విచారణ చేపట్టే అవకాశం ఉందని తెలుస్తోంది.
కస్టమర్లకు, సోదరులకు, పెద్దలకు అందరికీ ఒకటే మాట చెప్తున్నా, మీరు ఎప్పుడు రాజకీయాలకు అతీతంగా ఉంటారు. ఎందుకంటే మీరు పొద్దున్న లేస్తే మరి మీకు జనానికి సంబంధాలు ఉంటాయి. మీ దగ్గరికి చాలా మంది బట్టల దుకాణం వాళ్ళు వస్తారు, బంగారు దుకాణం వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు మీ దగ్గర ఒక పైసా అవసరం లేదు కొండమురళికి. ఇప్పటి వరకు మరి నేను వచ్చిన కాంచి ఇప్పటి వరకు ఎవరినన్నా ఇబ్బంది పెట్టినా అని దయచేసి కనుక్కోవాలి. ఆ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా చెప్తున్నా, ఎక్కడ కూడా పెట్టుకోలేదు. ఎందుకంటే మా నాన్న వదందారు, ఇంకా 500 ఎకరాలు నాకు. మొన్ననే 16 ఎకరాల మీ ఎలక్షన్కి వచ్చిన 70 కోట్లు ఖర్చు పెట్టిన. మొట్టమొదటగా మరి చాంబర్ ఆఫ్ కామర్స్ లో ఉండేది మరి మా నాన్న పేరే. మా కొండలే రైస్ మిల్ ఉండే, ఆయిల్ మిల్ ఉండే, పార్బాయిల్ మిల్ ఉండే.
చేసిన కాంప్లైంట్ ఏంటంటే, వరంగల్లో ఒక మీటింగ్ లో తను, అంటే మీటింగ్ అంటే ప్రైవేట్ మీటింగ్, వైశ్యాస్ మీటింగ్ కాదు. ఏం చెప్పిండు అంటే, ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నా, నాకు 500 ఎకరాలు నేను భూస్వామి, నేను 16 ఎకరాలు అమ్మి 70 కోట్లు నాకు వస్తే ఈ ఎలక్షన్లలో ఖర్చు పెట్టి నేను ఎమ్మెల్యే అనే ముచ్చట.
అంటే మేము అనేది ఒక్కటే, ఆమె రాష్ట్ర మంత్రివర్గంలో సభ్యురాలు, వాళ్ళు రాజ్యాంగాన్ని కాపాడవలసిన వ్యక్తులు. ఆమెను తీసుకున్న ముఖ్యమంత్రి కూడా రాజ్యాంగాన్ని కాపాడుతాను ప్రమాణం చేసిన వ్యక్తి. మరి అంత ఓపెన్ గా నేను 70 కోట్లు ఖర్చు పెట్టినా అని చెప్పినాక ఆమెను బర్తరఫ్ చేయకపోయేదానికి కారణం ఒకటి. రెండోది, అంత ఇల్లీగల్ గా గెలిచినా అని ఒప్పుకుంటే ప్రజాస్వామ్యబద్ధంగా అది కరెక్ట్. ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కట్టిండా 70 లక్షలు, 70 కోట్లు? రెండోది, ఆయన ఎలక్షన్ అఫిడవిట్ల నాకున్నది 16 ఎకరాలనే ఆయన అఫిడవిట్లకు. మరి 16 ఎకరాలకు 500 ఎకరాలకు కొంటున్నారు. దీనికి ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏమన్నా కట్టిండా? కట్టనప్పుడు ఈ రాష్ట్ర మంత్రివర్గంలో ఉండే అర్హత ఆయనకు ఉన్నదా?
ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తెలంగాణ పర్యటనకు వస్తున్నారు. ఇవాళ సాయంత్రం 5 గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్టుకు ఖర్గే చేరుకునున్నారు. రేపు ఉదయం గాంధీ భవన్లో పీఏసీ సమావేశంలో ఖర్గే పాల్గొంటారు. అనంతరం అడ్వైజరీ కమిటీతో ఖర్గే భేటీ అవుతారు. ఎల్బీ స్టేడియంలో గ్రామ మండల కమిటీ అధ్యక్షులతో ఖర్గే సమావేశం ఉండనుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ, మండల, బ్లాక్ శాఖల అధ్యక్షులను, ముఖ్య నేతలను పెద్ద ఎత్తున తరలించేందుకు సన్నద్ధమవుతున్నది. 3 నెలలుగా స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఎల్బీ స్టేడియంలో ఖర్గే ప్రసంగించనున్నారు. పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేసి పటిష్టమైన స్థితిగా తీర్చిదిద్దేందుకు ఈ కార్యక్రమం ద్వారా పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయాలని అధిష్టానం భావిస్తోంది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తెలంగాణ పర్యటనకు వస్తున్నారు. ఇవాళ సాయంత్రం 5 గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్టుకు ఖర్గే చేరుకునున్నారు. రేపు ఉదయం గాంధీ భవన్లో పీఏసీ సమావేశంలో ఖర్గే పాల్గొంటారు. అనంతరం అడ్వైజరీ కమిటీతో ఖర్గే భేటీ అవుతారు. ఎల్బీ స్టేడియంలో గ్రామ మండల కమిటీ అధ్యక్షులతో ఖర్గే సమావేశం ఉండనుంది. ఇక ఖర్గే పర్యటనకై సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు,
ఇవాళ సాయంత్రం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే చేరుకుంటారు. రేపు జరగబోయేటటువంటి ఎల్బీ స్టేడియంలో అటు గ్రామ శాఖ అధ్యక్షులతో సహా మండల, జిల్లా వీరితో పాటుగానే రాష్ట్ర స్థాయి నేతలు కూడా ఇటు ఖర్గే తో భారీ బహిరంగ సభలో పాల్గొననున్నారు. అయితే ఈ సభకు ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే హాజరు కానున్నారు. ఇందులో ప్రధానంగా పార్టీ బలోపేతంతో పాటుగానే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం లక్ష్యంగా కూడా ఆయన దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. అయితే ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలను సెప్టెంబర్ 30లోగా నిర్వహించాలని హైకోర్టు డైరెక్షన్ ఇచ్చిన నేపథ్యంలో కూడా ఒక 30 రోజుల్లోగా ఈ యొక్క రిజర్వేషన్ల అంశానికి సంబంధించి స్పష్టత రానుంది. ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించబోతా ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే అటు పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికల వేళ గ్రామ శాఖ అధ్యక్షులతో ఏ విధంగా అయితే సమావేశమయ్యారో అదే విధంగా అదే తరహాలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో పట్టు సాధించేందుకు కాంగ్రెస్ పార్టీ మరింత కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరింత ఉత్సాహంతో పనిచేసే విధంగా కూడా ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేతో నేరుగా ఈ యొక్క సభలో కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు మాత్రమే ఈ యొక్క సమావేశంలో పాల్గొనబోతా ఉన్నారు. ఈ యొక్క సభకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లను కూడా ఎల్పీ స్టేడియంలో ఇప్పటికే పూర్తి చేసినటువంటి పరిస్థితి అవుతుంది. పలుమార్లు కూడా గాంధీ భవన్ లో ఈ యొక్క సభను సక్సెస్ చేసేందుకు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటుగానే రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు, ఆ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కీలక నేతలతో పాటుగానే పలు పదవుల్లో ఉన్నటువంటి నేతలతో ఈ యొక్క సన్నాహక సమావేశం నిర్వహించారు. పలు బాధ్యతలను కూడా వారికి కేటాయించిన పరిస్థితి అయితే ఉంది. వారితో పాటుగానే చేవెళ్ళ, వారితో పాటుగానే హైదరాబాద్ చేవెళ్లతో పాటు పలు పార్లమెంట్ నియోజకవర్గాల వారిగా కూడా నేతలు సన్నాహక సమావేశాలను సైతం నిర్వహించి ఈ సభను సక్సెస్ చేసేందుకు అటు డివిజన్ ప్రెసిడెంట్లతో పాటుగానే గ్రామ శాఖ అధ్యక్షులను కూడా ప్రకటించాలనేటటువంటి నిర్ణయం, పెద్ద ఎత్తున తరలించాలనేటటువంటి భావనలో ఇప్పటికే దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా రేపు గాంధీ భవన్ లో పిఐసి సమావేశం మొదట 10 గంటలకు ప్రారంభం కానుంది. పిఐసి సమావేశంలో మంత్రులు సీఎం రేవంత్ రెడ్డితో సహా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మీనాక్షి నటరాజన్ తో పాటు పిఐసి సభ్యులు కూడా పార్టిసిపేట్ చేశారు. ఆ తర్వాత 12 గంటలకు అటు Congress party core committee extended committee సమావేశం కూడా గాంధీ భవన్ లో జరగబోతా ఉంది. ఇది మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగనుంది. ఆ తర్వాత 3 గంటల ప్రాంతంలో ఎల్బీ స్టేడియంలో ఈ యొక్క సభ నిర్వహించబోతా ఉన్నారు. ఈ యొక్క సభకు కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలు మాత్రమే గ్రామ శాఖ, మండల, జిల్లా వారితో పాటుగానే బ్లాక్ ప్రెసిడెంట్లతో పాటు కీలక నేతలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. దాదాపు 25,000 మందితో ఎల్బీ స్టేడియంలో భారీ ఎత్తున ఏఐసిసి చీఫ్ తో నేరుగా పార్టీ అధినేతతో గ్రామ స్థాయి నేతలు భేటీ ఈ యొక్క సభలో పార్టిసిపేట్ చేస్తారు. ఇది మొదటిసారిగా ఏఐసిసి నేత గ్రామ శాఖ అధ్యక్షులతో జరుపుతున్నటువంటి సమావేశం. ఇది భవిష్యత్తులో మరిన్ని రాష్ట్రాలకు కూడా ఆదర్శంగా నిలుస్తుందనేది తెలంగాణ టీపీసీసీ భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju.
అమర్నాథ్ యాత్ర మొదలైంది. తొలి బ్యాచ్కు చెందిన 5880 మంది భక్తులు యాత్రను జమ్మూ కాశ్మీర్ మల్జీ మనోజ్ సింహ అక్కడి భగవతి నగర్ బేస్ క్యాంపు వద్ద జెండా ఊపి ప్రారంభించారు. దీంతో అనంతనాగ్ గందర్బలాల్లోని జంట మార్గాల్లో భక్తుల యాత్ర ఇవాటి నుంచి మొదలవుతున్నట్టుగా అధికారులు ప్రకటించారు. 1000 మందికి పైగా మహిళలు, 31 మంది చిన్నారులు, 16 మంది ట్రాన్స్జెండర్లతో కూడిన తొలి బ్యాచ్ బేస్ క్యాంపును వీడినట్టుగా అధికారులు తెలిపారు. ఈ ఏడాది ఆగస్టు 9తో ముగుస్తున్న అమర్నాథ్ యాత్ర కోసం 3,31,000 మందికి పైగా రిజిస్టర్ చేసుకున్నట్టుగా చెప్పారు.